ముందుగా ఇలాంటి పచ్చి మామిడికాయలను అయితే నేను మూడు తీసుకున్నాను. మూడిటికి స్కిన్ అయితే ఒలిచేసుకున్న తర్వాత ఇలా తురిమేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో ఎండుమిర్చి, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి పొడిగా. ఇప్పుడు మనం ఆల్రెడీ తురిమి పెట్టుకున్నాం కదా మామిడికాయని వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ పేస్ట్లా కూడా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా. ఇప్పుడైతే నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను ఆవాలు, జీలకర్ర అనమాట. ఇంకా దీంట్లోనే దంచిన వెల్లుల్లి, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, మాడిపోకుండా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.